Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో అష్టలక్ష్ముల అనుగ్రహం కలగాలంటే ఎలాంటి అఖండ దైవిక వస్తువులు పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన కొన్ని అఖండ దైవిక వస్తువులని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. శ్రావణ మాసంలో ఆ అఖండ దైవిక వస్తువులు పూజా మందిరంలో ఉంటే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ అఖండ దైవిక వస్తువులలో మొట్టమొదటిది దక్షిణావృత శంఖం. ఈ దక్షిణావృత శంఖం అనేది విష్ణుమూర్తి తన కుడి చేతిలో దక్షిణ హస్తంలో ధరిస్తాడు. అందుకే దాన్ని దక్షిణావృత శంఖం అంటారు. ఇది విష్ణుమూర్తి ధరించే శంఖం కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి శ్రావణ మాసంలో దక్షిణావృత శంఖం మీ పూజ గదిలో ఉంచి ప్రతిరోజు కూడా మీరు స్నానం చేశాక పూజ చేసుకునేటప్పుడు ఆ దక్షిణావృత శంఖానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఒక ఎర్రటి పువ్వు దక్షిణావృత శంఖం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇంట్లో అందరికీ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతాయి. అలాగే గోమతి చక్రం అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. సముద్ర తీర ప్రాంతాల్లో ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టం. గోమతి చక్రాలు ఒక ఆరు తెచ్చుకొని పూజ గదిలో చిన్న పళ్ళెల్లో ఉంచి వాటి గంధం బొట్లు, కుంకుమ బొట్లు రోజు పెట్టి ధూపం వేస్తూ ఉండండి. sravana masam పూర్తయ్యాక ఒక పసుపు వస్త్రంలో వాటిని మూటగట్టి బీరువాలో దాచిపెట్టుకోండి. ఇలా ఆరు గోమతి చక్రాలు పూజ గదిలో ఉంచితే శ్రావణ మాసంలో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవికి గురువింద గింజలంటే కూడా చాలా ఇష్టం. ఈ గురువింద గింజలు చాలా శక్తివంతమైనటువంటివి. వీటిని టాఠీ గింజలు, గూంజీ గింజలు అనే పేరుతో పిలుస్తారు. ఇవి చూడటానికి నలుపు, ఎరుపు రంగుల్లో కనిపిస్తాయి. ఈ గురువింద గింజలు కొన్ని తెచ్చి శ్రావణ మాసంలో పూజా మందిరంలో ఉంచి ప్రతిరోజు వాటికి ధూపం వేయండి, అగరబత్తులు చూపించండి. sravana masam పూర్తయిపోయిన తర్వాత ఒక పసుపు వస్త్రంలో మూటగట్టి బీరువాలో దాచిపెట్టుకోండి. అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన అఖండ దైవిక వస్తువుల్లో శ్రీఫలం అని ఉంటుంది. ఈ శ్రీఫలం ఎలా ఉంటుందంటే చూడటానికి కొబ్బరికాయలాగే ఉంటుంది. కొబ్బరికాయ కొన్నట్టే పీచు ఉంటుంది, కొబ్బరికాయ కొన్నట్టే కళ్ళు ఉంటాయి, కానీ కొంచెం చిన్నదిగా ఉంటుంది. ఈ శ్రీఫలం అనేది సముద్ర తీర ప్రాంతాల్లో దొరుకుతుంది. అందుకే లక్ష్మీదేవి సముద్రం నుంచి పుట్టింది కాబట్టి శ్రీఫలం అంటే ఇష్టం. ఈ శ్రీఫలాన్ని తెచ్చుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి ఆ తర్వాత గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి కొన్ని రూపాయి బిళ్ళలతో పాటు పూజా మందిరంలో ఉంచుకోండి. రోజు దానికి అగరబత్తులు చూపించి ధూపం వేయండి. sravana masam పూర్తయిపోయిన తర్వాత ఆ శ్రీఫలాన్ని మీ పూజా మందిరం నుంచి తీసి బీరువాలో దాచిపెట్టుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి శ్రీఫలము, దక్షిణావృత శంఖము, గురువింద గింజలు, గోమతి చక్రాలు. వీటిని శ్రావణ మాసంలో పూజ గదిలో ఉంచుకోవటం ద్వారా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు పండుగల పరంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త దేవతల అనుగ్రహము సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండగకి ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ఏ పండుగకి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అన్ని సమస్యలు తొలగింపజేసుకోవచ్చు, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.